ఈరోజు మన machilipatnam అన్న క్యాంటీన్లో మా కమిటీ సభ్యులు ఉడత సీను గారు, పురింటి అయ్యప్ప గారు, నేను ఇక్కడ ప్రతి గత వారం రోజుల నుంచి ఎప్పుడైతే మన మంత్రివర్యులు గారు మాకు బాధ్యత అప్పచెప్పారో, ఒక సేవ చేయమని, ఈ అన్న క్యాంటీన్కి సర్వీస్ చేయమని ఏ రోజైతే బాధ్యత అప్పచెప్పారో ఆ రోజు నుంచి 1 వీక్ నుంచి అండి ఇక్కడ శానిటేషన్ మీద మేము దృష్టి సారించాం. ఫస్ట్గా చుట్టుపక్కల పరిసరాలు కూడా నీట్గా ఉండాలనే ఉద్దేశంతో, అన్న క్యాంటీన్ శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ముందు శానిటేషన్ మీద దృష్టి సారించామండి. గత 4 రోజుల నుంచి కూడా ఎక్సలెంట్గా నీట్గా చేశాము. భోజనం క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. మీ ఫోటోలు కూడా వస్తాయి, ఎలాంటి వాళ్ళు తింటున్నారు, ఎలాంటి నిరుపేదలు భోజనం చేస్తున్నారు అనేది మీకు అర్థమవుద్ది. ఎందుకు మన చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి అన్న క్యాంటీన్ ఎందుకు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఎందుకు మొదలు పెట్టించారనేది ఈ రోజు కళ్ళతో చూస్తే అర్థమవుతుందండి. ఎలాంటి వాళ్ళు భోజనం చేస్తున్నారు, ఎలాంటి నిరుపేదలు భోజనం చేస్తున్నారు 5 రూపాయలు కానీ తెలుస్తుంది ఇక్కడ ఈరోజు. అలాగా మన వంతు కూడా మన machilipatnam ప్రజలు ఎవరైనా సరే మన వంతు కూడా ఈ సేవలో తమ వంతు సాయం చేయాలనుకుంటే నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి, నా నెంబర్ ఇస్తాను. ఏం లేదండి, మన వంతు ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఉంది, దానికి మెయింటెనెన్స్ కానీ అది కొంచెం కంప్లైంట్లో ఉంది. ఎందుకంటే వాటర్, డ్రింకింగ్ వాటర్ కావాలి కాబట్టి దాని గురించి కొంచెం కంప్లైంట్ ఉంది. ఆర్ఓ ప్లాంట్ దాని రిపేర్ల సమస్యల గురించి కానీ, ఇంకేదన్నా ఈ అన్న క్యాంటీన్ సంబంధించి ఇంకేదైనా గ్లాసులు కానీ ప్లేట్లు కానీ అలా ఎలాంటి ఏమైనా మీరు డొనేట్ చేయదలుచుకుంటే మీ వంతు సహాయంగా మనది మన machilipatnam అన్న క్యాంటీన్ ఎలాంటి వాళ్ళు ఇక్కడ భోజనం చేస్తున్నారు, ఎలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్న క్యాంటీన్ అనేది మీ కళ్ళతో చూసి ఇది మిమ్మల్ని కూడా ఈ సేవలో భాగం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చెప్పడం జరిగిందండి. మీరు కూడా మీ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా, ఏ శుభకార్యం జరిగినా, ఎటువంటి కార్యక్రమం జరిగినా మీ చేయూత కూడా ఈ అన్న క్యాంటీన్ మీద ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే స్వీట్స్ పొద్దున పూట అయితే బ్రేక్ఫాస్ట్ 200 మందికి అండి, 400 మందికి అండి, బ్రేక్ఫాస్ట్ 400 మందికి. మీరు వచ్చి ఆ 400 మందికి స్వీట్ వడ్డించుకోవచ్చు మీ ఇంట్లో స్వీట్స్ ఏమైనా తీసుకొస్తే. అలాగే మధ్యాహ్నం కూడా లంచ్ 400 మందికి అండి. మధ్యాహ్నం పూట కూడా ఏదైనా స్వీట్స్ ఏదైనా ఉంటే మీరు ఏ పూటైనా పర్లేదు, ఎనీ టైం పొద్దున మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నర్. పొద్దున్న 400 మందికి, మధ్యాహ్నం 400 మందికి, సాయంత్రం 200 మందికి డిన్నర్. మీరు ఏ టైం అయినా సరే వచ్చి ఇక్కడ ఉన్న నిరుపేదలు ఎవరైతే భోజనం చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళ ప్లేట్లలో మీరు స్వీట్ అయినా వడ్డించుకోవచ్చు, కేక్ ముక్కలైనా వడ్డించుకోవచ్చు, ప్రతి ఐటము మీ స్వహస్తాలతో మీరు వడ్డించుకోవచ్చు అండి. నేను మిమ్మల్ని కూడా మన machilipatnam ప్రజలు కూడా భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ మన మీడియా మిత్రులకి పిలిచి చెప్పడం జరుగుతుంది. దయచేసి ఎవరన్నా సరే మన machilipatnam ప్రజలు ఎవరైనా సరే మీరు ఏదైనా సేవ చేయాలనుకుంటే మన అన్నా క్యాంటీన్ని దృష్టిలో పెట్టుకుని మన machilipatnam అన్న క్యాంటీన్ అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారండి. ఇలాంటి ఇంకా మన బస్ స్టాండ్ సెంటర్లో మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఇంకా పెట్టాలని మన మంత్రివర్యులు గారు కూడా చెప్పారు. దీన్ని అభివృద్ధి పరిచి నెక్స్ట్ అటు కూడా చేయూత ఇస్తారని మా అన్న క్యాంటీన్ చంద్రబాబు నాయుడు గారు కూడా మా కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి కూడా లెటర్ పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మన మన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఒకటిను, మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒకటి పెడతామని మీకు తెలియజేస్తానండి. ఈ సేవలో మీరు కూడా భాగస్వాములు అనుకోని కోరుకుంటూ మీ రాము నుండి రాళ్ళకొట్టు రాము అని అన్నా క్యాంటీన్ చైర్మన్గా మన రవి గారు నాకు బాధ్యత అప్పచెప్పినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది.